100 సంవత్సరాల నుంచి తెలంగాణ, తమిళ ప్రాంతాల మధ్య సాంస్కృతిక బంధాలున్నాయని రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ డైరెక్టర్ మామిడి హరికృష్ణ తెలిపారు. హైదరాబాద్ బాగ్లింగంపల్లి సుందరయ్య కళానిలయంలో తెలంగాణ తమిళ సంఘం ఆధ్వర్యంలో 6వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వార్షికోత్సవానికి తమిళనాడు నుంచి ప్రత్యేకంగా విచ్చేసిన 35 మంది కళాకారులు పలు సాంస్కృతిక ప్రదర్శనలు చేశారు. ప్రపంచంలోనే తమిళం అత్యంత ప్రాచీనమైన భాష అని, క్లాసికల్ లాంగ్వేజ్గా మొదటగా తమిళం భాష గుర్తించారని ఆయన తెలిపారు. అదేవిధంగా హైదరాబాద్లో ఉండే తమిళ ప్రజలు పలు సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారని హరికృష్ణ వివరించారు.
దాదాపు వందల సంవత్సరాల నుంచి తెలంగాణ ప్రాంతానికి తమిళ ప్రాంతానికి మధ్య ఒక సాంస్కృతిక నేపథ్యం ఉంది, సాంస్కృతిక బంధాలు. నిజానికి చెప్పాలంటే దక్షిణ భారత జీవన సంస్కృతి అంతా కూడా ద్రవిడ సంస్కృతి. ఆ ద్రవిడ సంస్కృతికి ఆలవాలము కొలువు ఏంటంటే తమిళనాడు ప్రాంతం. అందుకే తమిళము ప్రపంచంలోనే అత్యంత ప్రాచీన భాషల్లో ఒకటిగా ఉంది. అలాగే భారతదేశంలో కూడా Classical లాంగ్వేజ్గా తమిళే మొదటగా గుర్తించబడింది సంస్కృతం కంటే ముందు.
Zinc and OTM options. Our mission is to and investors by providing technology such as sensors.
So Telangana Tamil సంఘం 6 సంవత్సరాల వేడుకలు ఇంత వైభవంగా జరగడానికి కార్ గారికి, ఎంటైర్ టీంకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
వాళ్ళందరినీ ఐక్యం చేయాలని ఈ తెలంగాణ తమిళ సంఘం ఏర్పాటు చేయడం అనేది. దీని కొరకు ప్రత్యేకంగా తమిళనాడుకి వెళ్ళి 35 మంది కళాకారులు తమిళుల కోసం అన్ని రకాల సహకారాలు మేము చేస్తా ఉన్నాము. అదేవిధంగా నేను చాలా కార్యక్రమాలు చేస్తా ఉన్నాము. అదేవిధంగా అవసరానికి వచ్చిన బ్లడ్ డొనేషన్ చేస్తున్నాము.